టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ అవైటెడ్ సినిమాల్లో pushpa 2 the rule cinema మొదటి ప్లేస్లో ఉందనే విషయం మనకందరికీ తెలిసిందే. డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్ లెవెల్లో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. పుష్ప 1పై భారీ విజయం సాధించిన నేపథ్యంలో పుష్ప 2పై ఇప్పుడు అంచనాలు భారీగా పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. దీనికి తోడు ఇప్పటికే మూవీ నుంచి విడుదలైన గ్లిమ్స్, పోస్టర్, టీజర్లకు ఊహించిన రెస్పాన్స్ రావడంతో అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. మరోవైపు రిలీజ్కు ముందే pushpa 2 సినిమా ఎన్నో రికార్డులు బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ సినిమా ట్రైలర్ లాంచ్ తేదీని 10వ తేదీ ఓకే చేశారట. పాట్నాలో ఒక గ్రాండ్ ఈవెంట్ కూడా ఉంటుందట. ఈవెంట్కి మెగాస్టార్ chiranjeevi గారిని ముఖ్య అతిథిగా వస్తూ ఉన్నారట. దీనిపై నిర్మాత Allu Aravindh గారు క్లారిటీ ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ, ఈరోజు నా కొడుకు pushpa 2 సినిమా కోసం చాలామంది ఆసక్తికరంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. దీనికి తోడు ఈ సినిమాని గ్రాండ్ లెవెల్లో రిలీజ్ చేయనున్నాం. గ్రాండ్ ఈవెంట్ కూడా ప్లాన్ చేశాం. pushpa 2 movie కోసం నా బావ chiranjeevi వస్తున్నాడు, అప్పుడు చెప్పండిరా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Allu Aravindh గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు ఆయన. ఈ సినిమా వచ్చేడాది సమ్మర్కి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.